ముప్పై లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా కేఎస్కే హోమ్ ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ ని ప్రమోట్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. K S K wonders at the rate Gmail dot com.
Hi viewers, welcome back to our channel K S K Home. సరికొత్త కలెక్షన్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇవాటి కలెక్షన్స్ అయితే సూపర్ కలెక్షన్స్ అని చెప్పొచ్చు. ఈ కలెక్షన్స్ అన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా కొనుక్కుంటారు. అండ్ అలాగే స్పెషల్లీ చెప్పాలి అంటే విత్ హోల్సేల్ ప్రైస్లో వీళ్ళు ఇక్కడ ఇచ్చేస్తున్నారు. బిజినెస్ చేసే వాళ్ళకి the best place అని చెప్పొచ్చు. ఏ శారీ చూసినా కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. అండ్ అలాగే ట్రెడిషనల్ కలర్స్తో చాలా మంచి కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి వీళ్ళ దగ్గర ఎక్కడ అనుకుంటున్నారా? సంధ్యా సిల్క్స్. ఎక్కడుంది అంటే సికింద్రాబాద్ మహంకాళి స్ట్రీట్ టొబాకో బజార్. మరి ఇక్కడ కలెక్షన్స్ అన్ని కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం. Let's go. ఈ కలెక్షన్ వచ్చేసి మసూరా సిల్క్ అండ్ సాటిన్ క్రేప్ అంట, చాలా బాగుంది. ఇందులో ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి డీటెయిల్గా చూద్దాము. ఫ్యాబ్రిక్ అయితే రియల్లీ సూపర్. మనం మెషిన్ వాష్ చేసినా కూడా ఏం కాదు, అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓవరాల్గా శారీ అంతా కూడా మనకి ఇలాగే ఇచ్చున్నారు. చాలా నీట్గా ఉంది వర్క్ అంతా కూడా. మిడిల్లో అంతా కూడా చూసినట్లయితే మనకి జరీ లైన్స్ వచ్చాయి. మొత్తం ఓవరాల్గా చెక్స్ ఉన్నాయి. శారీ మొత్తం కూడా చెక్స్ ఉన్నాయి. అండ్ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ జరీ వర్క్ అనేది కూడా చాలా బాగుంది. యాంటిక్ ఫినిషింగ్లో ఉంది శారీ అంతా కూడా. అండ్ మనకి కింద బాటమ్ బార్డర్ వచ్చేసి టోటల్గా ఎలిఫెంట్స్ అనేవి వచ్చాయి. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది వర్క్ అంతా కూడా. ఓవరాల్గా శారీ అంతా మనకి ఇలాగే ఇచ్చున్నారు. ఇప్పుడు బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. మనకి బ్లౌజ్ అంతా కూడా టోటల్గా బుటీస్ అనేవి ఇచ్చారు జరీతో, చాలా బాగుంది. మనం ఇందులో వచ్చిన బ్లౌజే వేసుకోవాలని ఏమీ లేదు. మనకి ఇలా శారీ వచ్చినప్పుడు మనకి చాయిసెస్ ఏ కలర్ బ్లౌజ్ వేసుకోవాలి అంటే ఆ కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఎందుకంటే డిజిటల్గా చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. అండ్ రియల్లీ చెప్పాలి అంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మనం మిషన్ వాష్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఇందులో కొన్ని కలర్స్ చూపిస్తాను.
నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి సంధ్యా సిల్క్స్ విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్స్ చూడొచ్చు. ఇంకా అందమైన శారీస్ అన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే మీకు మీకు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా డీటెయిల్డ్గా తెలిసిపోతుంది. అండ్ స్పెషల్లీ చెప్పాలి అంటే లొకేషన్ కూడా అందరికీ దగ్గరలోనే ఉంది సికింద్రాబాద్లో. నేను లాస్ట్లో డిస్క్రిప్షన్లో నేను డ్రాప్ చేస్తాను లొకేషన్ ఎక్కడుంది అనేది. సో వెంటనే స్టోర్కి విజిట్ చేసి నచ్చిన కలెక్షన్స్ అన్నీ చూసి మీ సొంతం చేసుకోండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి భాగల్పూరి మంగళగిరి చెక్స్. భలేగా ఉన్నాయి కదా నేమ్స్ అన్నీ కూడా, అలాగే శారీస్ కూడా అలాగే ఉన్నాయి. డీటెయిల్గా చూద్దాం. మనకి ఈ శారీలో అంతా కూడా మనకి వర్క్ అనేది ఇచ్చున్నారు. చూపిస్తాను ఎంత బాగుందంటే. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ ఇచ్చారు. మిడిల్లో జరీ లేన్ అనేది వచ్చింది అండ్ టెసల్స్ కూడా ఉన్నాయి. మనకి ఓవరాల్ గా శారీ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. పైన అంతా చూస్తే మనకి ప్యారెట్స్ వచ్చాయి. కిందంతా కూడా మనకి లీవ్స్ అండ్ ప్యారెట్స్ చాలా బాగుంది డిజైన్. మనం ఇలాంటి శారీస్ మనం సింగిల్ స్టెప్ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఓవరాల్ గా శారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. బ్లౌజ్ అంతా కూడా మనకి రన్నింగ్ లో వచ్చేసింది బ్లౌజ్ కాబట్టి ఇందులో ఆల్రెడీ మనకి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చున్నారు కాబట్టి మీరు డిజైనర్ బ్లౌజ్ ఏది వేర్ చేసుకున్నా కూడా కరెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఇందులో ఇంకా కొన్ని కలర్స్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీ షిఫాన్ లో ఇచ్చున్నారు. ఓవరాల్ గా శారీ ఎలా ఉందో చూద్దాం డీటెయిల్డ్ గా. మనకి ఇదంతా కూడా మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో మొత్తం అంతా కూడా మనకి ఎలిఫెంట్స్ వచ్చాయి. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలా ఇచ్చారు. మనకి ఓవరాల్ గా పైన కింద అంతా కూడా మనకి ఎలిఫెంట్స్ ఇచ్చున్నారు. మిడిల్లో అంతా కూడా మనకి గోల్డెన్ ప్రింట్ అనేది వచ్చింది. ఓవరాల్ గా శారీ మొత్తం గోల్డ్ ప్రింట్ తో వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే రియల్లీ సూపర్. చూడండి చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ గా ఉంది. చాలా రీజనబుల్ ప్రైసెస్ లో ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కనుక మీరు పర్చేస్ చేసుకొని మీరు సేల్ పెడితే మాత్రం చాలా లాభం అనేది పొందొచ్చు. అంత తక్కువ ప్రైసెస్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళుకి మ్యాచ్ అయ్యేలాగా ఉంది. బ్లౌజ్ అంతా కూడా మనకి టోటల్ గా అంతా కూడా మనకి గోల్డ్ ప్రింట్ అనేది ఇచ్చున్నారు చూడండి. Very nice. ఇందులో కొన్ని కలర్స్ చూద్దాము. అన్ని శారీస్ లో ఎలిఫెంట్ ప్రింట్ అనేది ఉంది. మనం golden the plain tissue blouse వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది ఈ శారీకి. ఇప్పుడు మనం చూసిన శారీస్ అన్ని కూడా catalogue sarees. Minimum eight pieces అనేవి ఉంటాయి. అంటే ఇందులో ఎయిట్, ఇంకా కొన్ని వాటిలో సిక్స్, అలా సెట్స్ వైజ్గా తీసుకోవాలి. ఎందుకంటే ఎవరైనా సేల్ చేసే వాళ్ళే వచ్చి ఇక్కడ తీసుకుంటారు కాబట్టి అన్ని సెట్స్ వైజ్గానే దొరుకుతుంది. సింగిల్ పీస్గా మాత్రం అసలు దొరకనే దొరకదు. Minimum ten thousand plus bill అనేది చేసుకోవాలి. అండ్ అలాగే ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి డోలా రా సిల్క్. ఈ శారీ కూడా చాలా బాగుంది. డీటెయిల్డ్గా చూద్దాము.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ అంతా కూడా మనకి మెరూన్ రెడ్ ఇచ్చేసి ప్లెయిన్గా ఇచ్చున్నారు. హ్యాండ్స్కి మాత్రం సెరీ లేన్ అనేది వచ్చింది. రియల్లీ సూపర్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, రా సిల్క్. అండ్ అలాగే మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి టోటల్గా మనకి జెరీ వర్క్ అనేది వచ్చింది. చాలా థిక్గా ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ శారీ పార్ట్ అంతా కూడా మనకి ఇలా ఇచ్చున్నారు. గోల్డెన్ అండ్ సిల్వర్ వర్క్తో వచ్చింది. మనకి దీనిపైన గోల్డ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ప్లెయిన్గా సిల్వర్ బ్లౌజ్ కూడా వేర్ చేసుకోవచ్చు. ఓవరాల్గా శారీ అంతా ఇలాగే వచ్చింది. ఓవరాల్గా మనకి శారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చింది. ఇందులో కొన్ని కలర్స్ చూద్దాము. ఏ కలర్ శారీ చూసినా కూడా చాలా బాగుంది, చాలా థిక్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా. అండ్ మనకి లైట్ కలర్స్ కావాలి అంటే కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా యూనిక్గా ఉన్నాయి కలర్స్ అండ్ కాంబినేషన్స్, కలెక్షన్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కిమోరా శారీస్. ఈ మధ్య బాగా ట్రెండ్ అయిపోతున్నాయి. ఇందులో చాలా బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఒకసారి డీటెయిల్గా చూద్దాము. ఇది వచ్చేసి టోటల్గా పీచ్ పింక్కి ఎల్లో కలర్ బార్డర్ అనేది ఇచ్చారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. మనకి పళ్ళుకి వచ్చేసి అటు కార్నర్లో ఇటు కార్నర్లో ఇలా టెసల్ అనేది ఇచ్చారు. అండ్ ఇలాగా ఓవరాల్గా మనకి బార్డర్ అంతా కూడా మనకి ఇచ్చున్నారు. టోటల్గా శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది. మిడిల్లో అంతా కూడా మనకి జరీ వర్క్ అనేది చాలా బాగా ఇచ్చారు. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. మనకి లేస్ వచ్చేసి cut work cut work lace అనేది ఇచ్చారు. ఓవరాల్గా శారీకి అంతా కూడా ఉంది. ఇందులో బ్లౌజ్ అయితే రియల్లీ సూపర్. నేను ఒకసారి చూపిస్తాను బ్లౌజ్ ఎలా వచ్చిందో. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్గా ఇచ్చారు బ్లౌజ్ అంతా కూడా. మనకి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి neck part, front neck and back neck. ఇది వచ్చేసి మనకి హ్యాండ్. టోటల్గా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చినారు బ్లౌజ్కి. రియల్లీ సూపర్. ఇందులో ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి. కలర్స్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, డిజైనర్ పీసెస్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కోలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి యాస్టీస్గా అలాగే ఉంది. మనకి థ్రెడ్తో మనకి లేస్ వర్క్ అనేది ఇచ్చారు, కట్ వర్క్ సేమ్ యాస్టీస్గా అలాగే ఉంది. అండ్ స్పెషల్లీ చెప్పాలి అంటే ఇవన్నీ డిజైనర్ శారీస్ కాబట్టి వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను one two models one two colours చూపిస్తున్నాను. మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ అన్ని కూడా చూడొచ్చు. ఈ మధ్య ట్రెండ్ అయ్యే కలెక్షన్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ శారీ చూద్దాము. ఆ శారీ అయితే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టము. చాలా తక్కువ ప్రైస్లో ఉంది సంధ్యా సిల్క్స్లో. శారీ చూద్దాం. మనకి ఇన్స్టా పేజ్లో ఎక్కడ కొన్నా కూడా చాలా ఎక్కువ ప్రైస్లో ఉంటుంది. ఇక్కడ మాత్రం చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ప్రైస్ డీటెయిల్స్ చెప్పలేను కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి సెండ్ చేస్తే మీరు డీటెయిల్గా ప్రైస్ అంతా కూడా చూడొచ్చు. ఇప్పుడు డీటెయిల్గా శారీ ఎలా ఉందో చూద్దాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళుకి కూడా మనకి టెసల్స్ అనేది ఇచ్చారు. ఓవరాల్గా మనకి అవుట్లైన్ అంతా కూడా మనకి ఇలా పైపింగ్ అనేది ఇచ్చారు. పైపింగ్ ఉన్న శారీస్కి లుక్ అయితే చాలా బాగుంటుంది.
ఇదంతా కూడా మనకి శారీ పార్ట్, పెద్ద పెద్ద బంచెస్ వచ్చాయి. మల్టీ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది ఓవరాల్గా శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ అయితే చాలా బాగుంది చూడండి. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా రియల్లీ సూపర్. మనకి ఇలాంటి వర్క్ బయట స్టిచ్ చేసుకోవాలి అంటే మినిమం బ్లౌజ్కి టూ టూ కే ప్లస్ అవుతుంది. ఇదంతా వచ్చేసి మనకి నెక్ పార్ట్, బ్యాక్ పార్ట్. ఇది వచ్చేసి మనకి లేన్, బ్యాక్ లేన్. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండ్ మిడిల్లో హుక్స్ అనేది ఇచ్చున్నారు. అదంతా కూడా మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేస్తుంది. రియల్లీ సూపర్, చాలా బాగుంది కదా. చాలా తక్కువ ప్రైస్లో ఉంది వీళ్ళ దగ్గర. మనకి సంధ్యా సిల్క్స్లో బ్రాండెడ్ కంపెనీస్ కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఇది కిమోరో క్యాట్లాగ్. ఈ క్యాట్లాగ్లో మనం ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఏ శారీ కావాలి అంటే అలా క్యాట్లాగ్లో చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు మనకి క్యాట్లాగ్ శారీస్ కావాలి అని. అలాంటి వీళ్ళ దగ్గర చాలా కంపెనీస్ ఉన్నాయి అండ్ చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి బేలా బేలా క్యాట్లాగ్. దీని ఫ్యాబ్రిక్ అయితే రియల్లీ సూపర్, చాలా బాగుంది. మనకి ఇలా ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకి కోడ్ నెంబర్ అనేది చెప్తే వీళ్ళు శారీ అనేది తీసిస్తుంటారు. మనకి ఇది బేలా కంపెనీలో ఇది ఇదే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అసలు ఎంత స్మూత్గా ఉందంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇలా ఇవే కాకుండా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర క్యాట్లాగ్స్ అండ్ కంపెనీస్ కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇలా మనకి క్యాట్లాగ్వి కావాలి అంటే కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మనకి ఎలాంటి శారీ కావాలి అంటే అలాంటి శారీస్ అన్నీ దొరుకుతాయి. ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ దగ్గర వరకు. అలాగే మన రేంజ్కి ఏ శారీ కావాలి అనుకుంటే ఆ శారీ ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. మనం ఇందాక క్యాట్లాగ్లో చూసాం కదా, ఆ శారీస్ అన్నీ కూడా ఇవి. నేను కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీరు ఒకసారి కనుక స్టోర్కి విజిట్ చేస్తే మీరు చాలా చూడొచ్చు. ఇలా మనకి క్యాట్లాగ్ పీసెస్ కూడా ఎన్ని కావాలి అంటే అన్ని ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. సో వ్యూవర్స్, మనం ఇప్పటి వరకు పట్టు sarees, fancy sarees, catalogue sarees అన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్నీ చూసాం కదా. శారీసే కాకుండా వీళ్ళ దగ్గర డ్రెస్సెస్, లెగ్గిన్స్, నైటీస్ అన్నీ ఉన్నాయి. అండ్ మనకి లేడీస్కి కావాల్సినవి అన్ని ఐటమ్స్ ఉన్నాయి. చున్నీస్ దగ్గర నుంచి లెగ్గిన్స్, టాప్స్, నైటీస్ ప్రతి ఒక్కటి ఉంది. ఫ్యాబ్రిక్ కూడా రియల్లీ సూపర్. అవన్నీ కూడా చూద్దాం మనం ఎలా ఉన్నాయి అనేది. ఈ సెక్షన్ లో అంతా కూడా మనకి లెగ్గిన్స్ అన్ని ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటే మనకి లెగ్గిన్స్, ఇది హోల్సేల్ షాప్ కాబట్టి వీళ్ళు బండల్ వైజ్ గా టై చేసి పెట్టున్నారు. మనకి ఏది కావాలి అన్నా కూడా ఇలా బండల్ వైజ్ గా తీసుకోవాలి, ఎందుకంటే సేలర్స్ ఎక్కువ పర్చేస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా పెట్టున్నారు అన్ని. అండ్ మనకి ఇలా ఇలా మనం ఏది కొనాలి అనుకున్నా కూడా ఇలా మొత్తం కరెక్ట్గా వీళ్ళు బంచ్ అనేది రెడీ చేసి పెట్టున్నారు. ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. యాంకిల్ లెంత్, నార్మల్ లెగిన్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నేను మీకు ఒకటి తీసి చూపిస్తాను. ఇది వచ్చేసి నార్మల్గా లూజ్ ప్యాంట్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి, మనకి ఎలాస్టిక్ ఇచ్చిన తర్వాత కూడా మనకి టై చేసుకోవడానికి థ్రెడ్డింగ్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. నేనైతే బయట ఎక్కడ చూడలేదు. విత్ పాకెట్స్తో కూడా ఉంది.
Really super. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఫ్యాబ్రిక్స్ అయినా కూడా ఏ కలెక్షన్ చూసినా కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి లెగిన్ సెక్షన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి డ్రెస్సెస్. ఈ మధ్య ట్రెండ్ అయిన డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. Cotton suits and Naira cut, straight cut చాలా డ్రెస్సెస్ ఉన్నాయి. పటియాలా అవన్నీ కూడా చూపిస్తాను. ఇదంతా వచ్చేసి మనకి డ్రెస్సెస్ సెక్షన్. ఇవి కూడా బండల్ వైజ్ గా సెట్ అనేది చేసి ఉన్నారు. ఇవి వచ్చేసి మనకి single tops, four four pieces వస్తాయి, ఫోర్ కలర్స్ ఉంటాయి. అండ్ అండ్ సైజెస్ కూడా మనకి సింగిల్ సైజ్ ఫోర్ పీసెస్ ఇస్తారు, ఫోర్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇదంతా వచ్చేసి మనకి టాప్ సెక్షన్. ఇది కూడా మొత్తం అంతా కూడా మనకి టాప్ సెక్షనే. చాలా కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ కూడా మనకి టాప్సే. నేను ఒకటి రెండు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ గా నైటీ సెక్షన్. ఒకసారి ఒక నైటీ చూద్దాం ఎలా ఉంది. చూడండి, నైటీకి కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. స్క్వేర్ నెక్ ఇచ్చారు, షార్ట్ హ్యాండ్స్, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఎవరైనా సరే సేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. అండ్ మనం డ్రెస్ ఒకటి మామూలుగా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి పటియాలా సెట్. చూడండి, స్టిచ్చింగ్ కూడా ఎంత బాగా చేస్తున్నారు అంటే చాలా బాగుంది. విత్ పైపింగ్ తో ఇచ్చున్నారు. ఫ్యాబ్రిక్ కూడా రియల్లీ సూపర్. ఇది వచ్చేసి టాప్, ఇది వచ్చేసి Patiala pant, loose pant and chunni. Fabric చాలా బాగుంది, కాటన్. చున్నీ కూడా చాలా పెద్ద సైజులో ఇచ్చున్నారు. మీకు మామూలుగా ఐడియా కోసం అని నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చున్నీ కూడా ఇంత పెద్ద సైజు ఇచ్చున్నారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి నైరా కట్ సూట్. చూడండి, మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చున్నారు అండ్ మిర్రర్స్ కూడా వచ్చాయి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. సేలర్స్ కి మాత్రం చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. చూడండి, ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి చున్నీ. చాలా బాగున్నాయి కదా కలెక్షన్స్ అన్ని, రియల్లీ సూపర్. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి వీడియో. కలెక్షన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి కదా. ఆల్రెడీ సేల్ చేస్తున్న వాళ్ళకైనా సరే, లేదా కొత్తగా ఏదైనా షాప్ పెట్టాలి అనుకున్న వాళ్ళకైనా, ఇంట్లో ఉండి సేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైనా కూడా బెస్ట్ ప్లేస్ సంధ్యా సిల్క్స్ అని చెప్పొచ్చు. వీళ్ళ బ్రాంచెస్ వచ్చేసి మనకి మదీనాలో ఉంది అండ్ సికింద్రాబాద్లో కూడా ఉంది. Sandhya corporation private limited and Sandhya silks రెండు కూడా వీళ్ళవే. వీళ్ళ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో ఆ లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను. అండ్ అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మీకు వీడియోలో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి పంపిస్తే కంప్లీట్ డీటెయిల్స్ అనేవి వాళ్ళు ఇచ్చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే వీళ్ళు షిప్పింగ్ అనేది చేస్తూ ఉంటారు. అండ్ స్పెషల్లీ చెప్పాలి అంటే ఇప్పుడున్న వీడియో లొకేషన్ వచ్చేసి సికింద్రాబాద్ టొబాకో బజార్, మహంకాళి స్ట్రీట్. చాలా నియర్లోనే ఉంది కాబట్టి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. మనకి మహంకాళి టెంపుల్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే రావచ్చు కాబట్టి. సో వ్యూవర్స్, మీరు ఒక్కసారి సంధ్యా సిల్క్స్కి విజిట్ చేస్తే ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా కంటి నిండా చూడొచ్చు. తక్కువ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి వెంటనే మీరు బిజినెస్ చేసే వాళ్ళకైతే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో వ్యూవర్స్, వెంటనే విజిట్ చేసి అన్ని కలెక్షన్స్ అన్నీ చూడండి. మీకు నచ్చినవన్నీ కూడా మీ సొంతం చేసుకోండి.
ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఏం చేయాలి, ముందుగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నెక్స్ట్ కలెక్షన్లో మళ్ళీ కలుద్దాం. Keep watching.